ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం. ఈ ఫిలిప్పీలకు రాసిన పత్రికలో నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఒక మాట ఉంటుంది, ఆనందించుడి, ఎల్లప్పుడూ ఆనందించుడి. ఈ పౌలు మహాభక్తుడు ఈ పత్రిక రాస్తూ అసలు ఎక్కడి నుంచి ఆయన రాస్తున్నాడు అంటే, ఒక జైలులో ఉండి తెల్లారితే ఆయన పరిస్థితి ఏంటో తెలియదు, తెల్లారితే ఉరేస్తారా, తెల్లారితే దెబ్బలు కొడతారా, తెల్లారితే ఏ దేశం పంపిస్తారో, ఏ శిక్ష వేస్తారో తెలియని సందర్భంలో ఆయన ఏం చెప్తున్నాడంటే, ఫిలిప్పీ పట్టణానికి రాస్తూ, ఆ సంఘానికి రాస్తూ ఫిలిప్పీ సంఘానికి అంటాడండి, మీరు ఆనందంగా ఉండండి. అంటే ఆనందంగా ఉండమని చెప్పడం అంటే చాలామందిని అంటారు, ఏమనంటే బాగున్నావా అంటే మా బాధ మీకేం తెలుసులే, బాధపడేవాడికి తెలిసిద్ది మా బాధ ఏంటో, మీకేంది, ఒడ్డును కూర్చున్నవాడికి ఏం తెలిసిద్ది మునిగిపోయేవాడు బాధ అన్నట్టు. ఈయన ఏ స్థితిలో ఉండి చెప్తున్నాడు అని అంటే, ఈయన ఒక భయంకరమైన స్థితిలో ఉండి తన స్థితే బాగాలేదు కానీ ఎదుటివాడికి ఆనందంగా ఉండమని చెప్తా ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. ఆ ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనంలో ఏమంటాడు అని అంటే, సహకారుల పేర్లు జీవ గ్రంథంలో రాయబడతాయి. స్తోత్రం కలుగునుగాక. పౌలు ఒక అద్భుతమైన మాట అన్నాడండి. ఏంటి అని అంటే, గొర్రెపిల్ల రక్తమందు కడగబడిన వారు మాత్రమే జీవ గ్రంథంలో పేరు లిఖించబడిద్దని వాక్యం సెలవిస్తూ ఉంది. హల్లెలూయా. ఎవరైతే ఈ లోకమాలిన్యం అంటకుండా భక్తి చేస్తారో, ఎవరైతే లోకము నుంచి ప్రత్యేకించబడతారో, ఎవరైతే దేవుడి యొక్క నామమును ధరించుకుంటూ ఈ లోకంలో ఒప్పుకుంటారో, ఎవరైతే నమ్మి బాప్తిసం పొందుతారో వాళ్ళ పేర్లు జీవగ్రంథంలో రాయబడతాయని మనకు తెలుసు. అయితే పౌలు ఒక మాట చెప్తున్నాడు, సహకారుల పేర్లు జీవగ్రంథంలో లిఖించబడతాయి. ఆమేన్. సహకారులు అంటే ఎవరు? బైబిల్లో ఎవరెవరు సహకారులుగా నిలబడ్డారు? స్తోత్రం కలుగునుగా. మీరు చాలామంది ప్రార్థన చేసేటప్పుడు ఏందో దేవుడి పని చేయడం అంటే కానుకిస్తే సరిపోద్దులే, సేవకుడికి ఒక కేజీ బియ్యం ఇస్తే సరిపోద్దులే, లేకపోతే ఏదో ఒకటి సహాయం చేస్తే సరిపోద్దులే అనుకుంటారులే. కానీ సహకారులు అంటే ఏంటంటే సేవకి వెన్నుముకలా నిలబడాలండి. హల్లెలూయా. మనిషి నడిచేది దేనిని బట్టి? కాళ్ళను బట్టి నడుస్తాడు. కాళ్ళను బట్టి నడుస్తూ ఉన్నప్పటికీ కూడా మనిషి నడవడానికి కనపడకుండా కారణమయ్యేది ఏంటంటే వెన్నుముక. చెప్పండి ఏంటిదంట? ఈ వెన్నుముక కనుక పని చేయకపోతే మనిషి నడవలేడు, కూర్చోలేడు, పరిగెత్తలేడు, ఏమీ చేయలేడు. ఆ వెన్నుముకను బట్టే, ఆ యొక్క వెనకున్న వెన్నుముకను బట్టే ఆ మనిషి నడవడానికి కారణమవుతుంది. హల్లెలూయా. అలాగే సేవలో కూడా మనం సహకారులుగా ఉన్నాము అంటే ఒక వెన్నుముక పాత్ర పోషించే వాళ్ళగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. స్తోత్రం కలుగునుగా. మనందరికీ తెలుసు, బైబిల్లో అత్యంత ప్రాముఖ్యమైన వ్యక్తి మోషే గారు. మోషేని దేవుడు ఏమన్నాడు అంటే భూమి మీద మిక్కిలి సాత్వికుడు అన్నాడు. ఇంకేమన్నాడు అంటే నా ఇల్లంతటిలో కూడా నమ్మకస్తుడు అన్నాడు. మోషే పుట్టినప్పుడే దేవుడి యొక్క నాయకత్వపు లక్షణాలు పొందుకొని పుట్టాడు. మోషే ఒక గొప్ప వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. ఆ మోషే నాయకం గురించి నాయకత్వం గురించి మనందరికీ తెలుసు. అయితే మోషే కింద సహకారిగా ఎవరున్నారు అని అంటే యెహోషువ ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మోషే కింద యెహోషువ సహకారిగా ఏ విధంగా నిలబడ్డాడంటే ఎర్ర సముద్రం పాయలు చేసేటప్పుడు వెనకున్నాడు. హల్లెలూయా.
అదేవిధంగా పది అద్భుతాలు చేస్తున్నప్పుడు కానీ, లేకపోతే సీయోను కొండ మీదకి ఎక్కి నలభై రోజులు ఉపవాసం చేస్తున్నప్పుడు కానీ, ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి చోట కూడా యెహోషువ కనపడకుండా ఒక వెన్నుముకలాగా నిలబడ్డాడండి. స్తోత్రం కలుగునుగా. ఒకరోజు ఆ సీయోను కొండ మీదకి ఆ మోషే పైకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నప్పుడు మోషే లేడు, మమ్మల్ని నడిపించిన నాయకులు లేడని చెప్పి కిందన్న వాళ్ళందరూ కూడా తప్పిపోతూ ఉంటారు. అయితే అహరోను సైతము కూడా ఎవరైతే మోషేకి నోరుగా ఉన్నారో, ఎవరైతే యాజకుడుగా ఉన్నాడో అహరోను సైతము కూడా దారి తప్పిపోతే, కానీ మోషే కింద సహకారిగా ఉన్న యెహోషువ మాత్రం అక్కడే కాచుకొని కూర్చుంటాడండి. స్తోత్రం కలుగునుగా. సహకారిగా నిలబడ్డాడు. దేవుడికి ప్రజలకి మధ్యవర్తిగా మోషే ఉంటే, మోషేకి ప్రజలకి మధ్యలో సహకారిగా యెహోషువ నిలబడ్డాడండి. స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ప్రతి విషయంలో కూడా సహకారిగా నిలబడ్డాడు. ఎంత సహకారిగా నిలబడ్డాడు అని అంటే, యుద్ధము జరుగుతూ ఉన్నది. నిర్గమకాండం పదిహేడో అధ్యాయం పదకొండో వచనంలో యుద్ధము జరుగుతూ ఉంటే మోషే పైకెక్కి ప్రార్థన చేస్తూ ఉంటే కింద యెహోషువ యుద్ధం చేస్తూ ఉన్నాడు. స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. యుద్ధములో కూడా ఆయన ఏ విధంగా ఉన్నాడంటే, మోషేకి దీటుగా మోషే ప్రార్థన చేస్తుంటే మోషే ఒక చెయ్యి పైకెత్తుతా ఉంటే మోషే చేతిలో ఖడ్గంగా మారాడు యెహోషువ. స్తోత్రం కలుగునుగా. యుద్ధంలో విజయాలు ఇచ్చాడండి. యుద్ధంలో విజయాలు ఇస్తూ ఆయన సహకారిగా మార్చబడ్డాడు. మనం కూడా ఏ విధంగా ఉండాలి అంటే సహకారిగా వెన్నుముకలా నిలబడ్డాలి. స్తోత్రం కలుగునుగా. ఆ మోషే ఎప్పుడైతే చనిపోతాడో, మోషే తర్వాత దేవుడు ఎవరిని చేయాలి నాయక నాయకుడుగా అంటే ఆ సహకారిగా నిలబడిన యెహోషువాని తీసుకొచ్చి నాయకుడిగా దేవుడు చేశాడండి. స్తోత్రం కలుగునుగా. ఎంత గొప్ప నాయకుడిగా చేశాడు అంటే ప్రార్థన చేస్తే సూర్యుడు చంద్రుడు కూడా ఆగిపోయేంత గొప్ప నాయకుడిగా యెహోషువాని చేశాడు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ఆ యొక్క పౌలు అంటాడండి, సహకారుల పేర్లు జీవగ్రంథంలో లిఖించబడతాయి. మోషేకి ఎవరు సహకారంలో యుద్ధంలో కానీ, ప్రతి మాటలో కానీ, ప్రతి క్రియలో కానీ, ప్రతి సందర్భంలో కానీ ఆ యొక్క యెహోషువ సహకారిగా నిలబడ్డాడు. స్తోత్రం కలుగునుగాక. ఈరోజు కూడా మనం కూడా ఎలా ఉండాలి? ఒక సహకారులుగా నిలబడాలి. హల్లెలూయా. మన సహకారులుగా నిలబడుతున్నట్టు ఎలా నిలబడుతున్నాం మనం? ఏదో వస్తున్నాం పోతున్నాం అన్నట్టు కాదు. మోషే కింద యెహోషువ ఎలా నిలబడ్డాడో అలా నిలబడేవారిలాగా మనం ఉండాలి. స్తోత్రం కలుగునుగాక. అంతెందుకంటే యేసు ప్రభు వారు కూడా ఈ లోకంలోకి వచ్చినప్పుడు వాళ్ళకి పన్నెండు మంది సహకారులను ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు. ఆ పన్నెండు మందిలో కూడా పేతురు నెంబర్ వన్గా నిలబడ్డాడు. ఎలాగంటే నీళ్ల మీద నడిచేది నువ్వే అయితే నీతో పాటు చావడానికే నేను సిద్ధమని చెప్పి నీటి మీద నడిచాడండి పేతురు గారు. హల్లెలూయా. సహకారం అంటే ఏ విధంగా ఉండాలంటే, ఆయన యేసయ్య నేను చచ్చిపోతున్నాను యేసయ్య అంటే నీతో పాటు నేను చావడానికైనా సిద్ధమే అని చెప్పి అన్నాడు. నిన్ను సిలువేస్తారా, నీతో పాటు నేను చావడానికైనా సిద్ధమే అని చెప్పేసి ఆ యొక్క సహకారిగా ఎవరు నిలబడ్డారు? పేతురు నిలబడ్డాడు. కాబట్టి ఆ పరలోకపు తాళం చేతులు తీసుకొచ్చి ఎవరికి ఇచ్చాడు? సహకారికి ఇచ్చాడు. ఎవరైతే ఆ పన్నెండు మంది ఓడలు ఆగిపోయారు కానీ, పన్నెండు మంది పడవలు ఆగిపోయారు కానీ, యేసుప్రభు వారు నీటి మీద తెల్లవారుజాము నడుచుకుంటూ వస్తుంటే, యేసయ్య నీవే అయితే నువ్వెక్కడ నిలబడితే నేను కూడా అక్కడ ఉంటా.
ఏంటంట? చీకటి, తెల్లవారుజామున భూతం భూతం అంటా ఉన్నారు, అలలన్నీ కదులుతూ ఉన్నాయి, తుఫాన్లోకి వస్తూ ఉంది. నువ్వు ఎక్కడ నిలబడితే నేను అక్కడ నిలబడతా, నువ్వు ఎక్కడుంటే నేను అక్కడ.
హల్లెలూయా.
పడవలో ఒక్క క్షణం యేసయ్య కొద్ది దూరంలో ఉన్నాడని తెలుసుకొని ఆ దూరాన్ని భరించలేకపోయాడండి పేతురు గారు.
హల్లెలూయా.
యేసయ్య నువ్వు అక్కడున్నావు, నేను ఇక్కడున్నా, మరి యేసుప్రభు వచ్చిందాక ఆగొచ్చు కదా.
అవును.
తప్పిపోయిన కుమారుడు వస్తా ఉంటే తండ్రి ఏం చేస్తాడు? ఎదురుగా ఉరుక్కుంటా. మనం కూడా ఏం చేస్తాం, నీ కూతురు ఆడ బస్సు ఎక్కిందంటే ఆడ రోడ్డు మీద నిలబడతారు కొంతమంది.
అవునవును.
ఎందుకు? ఏ రాలేరా, కాళ్ళు చేతులు లేవా?
హల్లెలూయా. హల్లెలూయా.
దాన్ని ప్రేమ అంటాం.
ప్రేమ.
ఏమంటాం ఏమంటాం అండి?
హల్లెలూయా. ప్రేమ.
ప్రేమ. యేసుప్రభు వారు కూడా అంత దూరంలో ఉంటే యేసుప్రభు వస్తారుగా, ఆయన నడుచుకుంటూ వస్తారుగా, అసలు ఆగలేక ఆయన అంటాడంటే నీవే అయితే నీ దగ్గరికి నేను రావాలయ్యా, నీటి మీద నడవాలయ్యా అని చెప్పేసి ఒక్క అడుగేసి నడుచుకుంటూ వచ్చి మునిగిపోయినా మునిగిపోతా అని చెప్పేసి అలాగ వెళ్ళిపోయాడు.
Yes.
చూసారా? ఆ స్థితిని బట్టే ఆ పరలోకపు తాళం చేతులు తీసుకొచ్చి ఎవరి చేతిలో పెట్టాడంట? సహకారి అయిన పేతురు చేతిలో పెట్టారు.
హల్లెలూయా.
మూడు వేల మందిని మార్చే బాధ్యత పేతురు చేతిలో పెట్టాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
సంఘాన్ని స్థాపించే బాధ్యత, మరియు నీవు పేతురు ఈ బండ మీద నా సంఘాన్ని కట్టమనే బాధ్యత పేతురుకు అప్పచెప్పాడు. పేతురు ప్రతి విషయంలో కూడా ఆయన ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి, అడవిలో ఉంటే అడవిలో, ఎడారిలో ఉంటే ఎడారిలో, నది దగ్గర సముద్రం దగ్గర ఉంటే సముద్రం దగ్గర, ఆయన ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోయాడు పేతురు.
హల్లెలూయా.
సహకారి అని అంటే ఆ విధంగా చావుకైనా తెగించి, అక్కడేమో యెహోషువ నిలబడ్డాడు కాబట్టి సూర్యుని చంద్రుని దేవుడిని ఆపేంత శక్తి ఇచ్చాడు దేవుడు వాళ్ళకి. ఇక్కడేం పేతురికి పరలోకపు తాళపు చేతులు ఇచ్చి పాతాళలోక శక్తులు నువ్వు ఎక్కడ నిలబడితే అక్కడ ఉండవని చెప్పి పేతురికి ఇచ్చాడు శక్తిని.
హల్లెలూయా.
హల్లెలూయా. ఈరోజు మనం కూడా సంఘ కాపరికి ఎలా నిలబడుతున్నాం, సేవకుడికి ఎలా నిలబడుతున్నాం?
ఆమేన్.
వస్తున్నాం, దశంభాగం ఇస్తున్నాం, కానుకెత్తున్నాం, బియ్యం ఎత్తున్నాం, నీ దారి నాది నా దారి నాది అంటే కలవదండి. సహకారిగా నిలబడటం అని అంటే సంఘాలు నిలబెట్టబడాలా, సేవకులు లేవనెత్తబడాలా, ప్రార్థనా పరులు లేవనెత్తబడాలా, పరిచర్య ముందుకు నడుచుకుంటూ పోవాలి.
హల్లెలూయా. Yes.
స్తోత్రం కలుగునుగాక. పౌలు గారి కింద కూడా సహకారులు ఉన్నారు.
Amen.
ఎటువంటి సహకారులు ఉన్నారంటే శీల ఒక్కరోజు వచ్చాడంతే. పౌలు శీల ఈరోజు ఎన్ని పాటల్లో ఆయన పేరు వినపడతా ఉంది, ఎన్ని చోట్ల ఆయన నామం వినపడతా ఉంది, ఆయన ఎవరో తెలియదు కానీ సహకారిగా జైల్లో ఉన్నాడు. చెరసాల గోడలన్నీ కూడా బద్దలైపోయేలాగా సహకారిగా నిలబడ్డారు.
Yes. Hallelujah.
హల్లెలూయా. పౌలు పక్కన బర్నబా ఉన్నాడు, పౌలు పక్కన పెద్ద పెద్ద సేవకులు అభిషక్తులు చాలామంది ఉన్నారు.
Hallelujah.
కానీ శీల సహకారిగా ఎలా నిలబడ్డాడంటే అందరి బంధకాలు తెగిపోయి అంత సహకారిగా నిలబడ్డారండి. ఈరోజు నువ్వు ఎలా నిలబడుతున్నావు సేవకుడి పక్కన?
Hallelujah.
మందిరంలో ఏదైనా పని జరుగుతుంది అని అంటే మనం ఏ విధంగా సహకారి, ప్రార్థనలో ఏ విధంగా పోరాడేవారిలాగా ఉండాలి. అయ్యగారు పా అనేటట్టు ఉండాలి. కానీ మనమా అసలు నీరసానికే నీరసం వచ్చింది మనం కనుక చూస్తే. మనం ప్రార్థన చేస్తే ఎట్టుంటుంది?
Hallelujah.
నీరసానికే నీరసం వస్తుంది, బలహీనతకే బలహీనత వస్తుంది, అనారోగ్యానికే అనారోగ్యం అట్టుంటుంది మన వ్యవహారం.
Yes. Yes.
కానీ అట్లా ఉండకూడదని మనం ఏ విధంగా ఉండాలంటే మోషే పా నీ వెనక నేనున్నా అన్న చెప్పి ధైర్యం చెప్పేలాగా మనం ఉండాలి. సహకారుల పేర్లు ఎక్కడ రాయబడతాయంట? జీవ గ్రంథంలో రాయబడతాయి. స్తోత్రం కలుగునుగాక.
Hallelujah. Amen.
హల్లెలూయా. బైబిల్ మొత్తం మీద అరవై ఆరు పుస్తకాలు ఉంటే రెండు పత్రికలు ఒకరికే రాశాడు పౌలు గారు. ఎవరు? తిమోతి.
తిమోతి తిమోతి ఎంతండి వయసు? యవ్వనస్తుడు ఆయన. హల్లెలూయా. అంత పెద్ద పెద్దోళ్ళు, ఎంత అభిషేక్తులు, చేతులుంచితే అభిషేకం పొందుకునే దైవజనులు ఉంటే ఎవరితో దేవుడు మాట్లాడలేదు కానీ తిమోతితో మాట్లాడు. ఎందుకు తిమోతితో మాట్లాడారు? పౌలు ఎక్కడికి వెళ్తున్నా సరే ఎదురు దెబ్బలు తగులుతూ ఉన్నాయి. పౌలు ఎక్కడికి వెళ్తున్నా సరే గాయపరచబడతా ఉన్నాడు, నిందించబడతా ఉన్నాడు, శ్రమ శ్రమ పడతా ఉన్నాడు. అటువంటి భయంకరమైన శ్రమల గుండా వెళ్తూ ఉంటుంటే నా సాటి అయిన సహకారుడుగా నిలబడ్డాడు తిమోతి అని అన్నాడండి.
హల్లెలూయా.
తిమోతి ఎంత, ఆయన వయసు ఎంత? ఆయన అంటాడు రెండు పత్రికలు రాశాడు తిమోతికి. ఎందుకో తెలుసా? దేవుడు ఆయన నామాన్ని తిమోతి అనే పేరును బైబిల్లో రాశాడు అని అంటే ఏ విధంగా నిలబడి ఉంటాడు పౌలు గారి పక్కన? చావైనా బతుకైనా, అరే పౌలు పక్కన తిరుగుతున్నావే, వీడిని కూడా తీసుకెళ్ళి జైల్లో వేయండిరా అని అంటే ఆయనంట పౌలు దగ్గరికి వెళ్ళి పత్రికలు ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకుని వెళ్ళేవాడంట, ప్రాణాలకు తెగించి. స్తోత్రం కలుగునుగా. ఆ కాలంలో యేసుప్రభు నా యేసుప్రభు పేరు వినబడితే చంపేయండిరా అనే రోజుల్లో ఆ పత్రికలన్నీ, యేసు నామంతో ఉన్న పత్రికలన్నీ కూడా, యేసు నామం గురించిన సాక్ష్యాలన్నింటినీ కూడా మోసుకుంటూ వెళ్ళేవాడంట, నమ్మకంగా ఉండేవాడంట, కన్నీటితో ప్రార్థన చేసేవాడంట.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆ సహకారి పేర్లు దేవుడు జీవ గ్రంథంలో రాశాడు, ఈ జీవ గ్రంథంలో కూడా రాశాడు. స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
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 ఒకవేళ నువ్వు నేను గనక యేసుప్రభు కాలంలో ఉంటే మన పేరు బైబిల్లోకి ఎక్కిద్దా?
ఎక్కడ? హల్లెలూయా.
పాత నిబంధన కాలంలోనూ యేసుప్రభు కాలంలోనూ యేసుప్రభు పక్కన మనం కూడా అట్లా తిరిగినాం అనుకోండి, యేసుప్రభు పక్కన మనం కూడా తిరిగితే అందరి పేర్లు రాసినట్టు ఆ పేరు మన పేరు దీంట్లో ఉంటుందా?
అవునయ్యా. హల్లెలూయా.
ఆ భక్తి మనం చేయగలుగుతామా?
చేయలేం.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే నేను చెప్పేది ఒకటే, సహకారుల పేర్లు జీవగ్రంథంలో లెక్కించబడతాయి. స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
మోషేకి యెహోషువ సహకారిగా నిలబడ్డాడు, పౌలుకి తిమోతి శీలలు సహకారులుగా నిలబడ్డారు, యేసు ప్రభుకి పేతురు గారు మిగతా వాళ్ళందరూ కూడా సహకారులుగా నిలబడ్డారు. స్తోత్రం కలుగునుగాక. మరి నేను అంటున్నా, నీ జీవితంలో నువ్వు దేవుడి కోసం నిలబడుతున్నావా?
హల్లెలూయా.
దేవుడి కోసం తెగించి నువ్వు నిలబడుతున్నావా? ఇంతకాలం మనం ప్రయాణం చేసామండి, ఏం సాధించాం మనం? ఇంతకాలం ప్రయాణం చేసాం కదా, ఎన్నో ఒడిదుడుగులు వస్తున్నాయి, ఎన్నో కష్టాలు వస్తున్నాయి, ఎన్నో శ్రమలు వస్తున్నాయి కదా. సేవకుడు పక్కన కానీ మందిరం పక్షాన కానీ ఏం నిలబడి ఏం సాధించామని నేను అడుగుతా ఉన్నాను. నిజంగా చెప్తున్నానండి, మనము దేవుడిలో ఉన్నాము అని అంటే మన మనకంటూ ఒక సాక్ష్యాన్ని మనం నిలబెట్టుకోవాలి. సాక్ష్యం అంటే దేవుడు చేసిన కార్యం కాదు, మనం చేసిన కార్యం చెప్పుకోవాలి. సాక్ష్యం అంటే ఏంది? ఆ యేసుప్రభు నన్ను స్వస్థపరిచాడు, సరే స్వస్థపరిచాడు, బాగానే ఉంది, మరి నువ్వేం చేసావు దేవుడికి తిరిగి? యోబులాగా ఏమైనా నిలబడ్డావా? హల్లెలూయా, స్తోత్రం కలుగునుగాక.
ఆమేన్.
మనం కూడా మన జీవితంలో కూడా దేవుడు చెప్పుకోవాలి, నా కోసం నిలబడ్డాడు దావీదు, నా కోసం నిలబడ్డాడు పౌలు, నా కోసం నిలబడ్డాడు పేతురు, నా కోసం నిలబడ్డారు వీళ్ళంతా, యోబు వీళ్ళంతా కూడా నా కోసం నిలబడ్డారు, మోషే నా కోసం నిలబడ్డాడు, నోవాహు నా కోసం నిలబడ్డాడు, అబ్రహాము నా కోసం నిలబడ్డారు, హనోకు నా కోసం నిలబడ్డారు అని చెప్పిన రీతిగా మనము మనల్ని చూసి కూడా ఈ బిడ్డల భూమి మీద నా కోసం బతికి ఈ లోకానికి వచ్చారు. బైబిల్లో ఒక మాట ఉంటుందండి, ఏడో అధ్యాయంలో ఏముంటుందో తెలుసా? ప్రకటన గ్రంథంలో ఎవరయ్యా వీళ్ళు తెల్లని వస్త్రాలు వేసుకుని నీ దగ్గరికి వచ్చారు సింహాసనం దగ్గరికి అని అంటే, అక్కడ ఒక ఆయన అంటాడండి, గొర్రె పిల్ల రక్తములో వీళ్ళందరూ కూడా మునిగి జయించి వచ్చిన వాళ్ళంట. ఇక్కడంతా కూడా యేసు ప్రభు కోసం బతికి, యేసు ప్రభు కోసం జీవించి, యేసు ప్రభు కోసం సహకారంగా నిలబడి జయించి అక్కడికి వచ్చారని చెప్పి అక్కడ చెప్పాలి మన గురించి.
Hallelujah.
స్తోత్రం కలుగునుగా.
Amen. Hallelujah.
కాబట్టి మోషే కింద యెహోషువ ఏ విధంగా సహకారిగా నిలబడ్డాడో మనము కూడా సహకారులుగా నిలబడాలి. సేవకులకి వెన్నుముకలాగా, లేకపోతే సేవక వెన్నుముకలాగా, లేకపోతే మందిరానికి వెన్నుముకలాగా మనం నిలబడగలగాలి.
Yes.
అప్పుడు దేవుడు నిన్ను చూసి ఏమంటాడు తెలుసా? బలా నమ్మకమైన దాసురాలా, బలా నమ్మకమైన దాసుడు అంటాడు. స్తోత్రం కలుగునుగా.
Hallelujah.
కాబట్టి ఒకటే నేను చెప్తున్నా, దేవుడు మెచ్చుకునే వారిలాగా మనం ఉండాలి. అందుకే బైబిల్లో ఒక మాట ఉంటుంది, ప్రభువు మెచ్చుకున్న వాడు ధన్యుడు, ప్రభువు మెచ్చుకున్న నరుడు ధన్యుడు అని వాక్యం సెలవిస్తూ ఉంది.
ధన్యుడు.
నువ్వు సహకారిగా నిలబడు, దేవుడు ఆ జీవగ్రంథంలో నీ పేరు దేవుడు లిఖించునుగాక. ఇట్టి మాటలు దేవుడు తన వినికిల్లో ఆశీర్వదించునుగాక.
ఆమేన్. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం మనందరము కూడా. దయగల తండ్రి, పరిశుద్ధ మహోన్నతుడ, ఘనుడానికి స్తోత్రాలు అయ్యా. మేము పౌలు పక్కన తిమోతి వాళ్ళు అడుగుతారు ఒకసారి చేతుల పైకెత్తి, దేవా ఏదో వస్తున్నాం, పోతున్నాం, వింటున్నాం, ఉంటున్నాం, దశంభాగాలు ఇస్తున్నాం, కానుకలు ఇస్తున్నాం, బియ్యం ఇస్తున్నాం, కూరగాయలు ఇస్తున్నాం, అన్నీ చేస్తున్నాం అని కాకుండా అయ్యా ఒక వెన్నుముకలాగా మేము నిలబడాలయ్యా.
Hallelujah.
పౌలు పక్కన శీల ఒక వెన్నుముకలా నిలబడ్డాడు అయ్యా. పౌలు పక్కన తిమోతి ఒక వెన్నుముకలా యవ్వనస్తుడు నిలబడ్డాడు.
Hallelujah.
మోషే పక్కన యుద్ధములో యెహోషువ ఒక వెన్నుముకలా నిలబడ్డాడు అయ్యా. నీ పక్కన పేతురు గారు వెన్నుముకలా నిలబడ్డాడు. నీకు కొంచెం దూరం అయితేనే తట్టుకోలేక నీటి మీద నడవడానికి, సముద్రం మీద నడవడానికి, నీకోసం చావడానికైనా తెగించాడయ్యా పేతురు గారు.
Hallelujah. Amen.
అందుకే ఆయన చేతిలో పరలోకపు తాళపు చేతులు పెట్టావు. అందుకే ఆయన ఎదుట పాతాళలోక శక్తులు నిలబడలేరు అని చెప్పావు. సంఘాన్ని నిర్మించే ఆ యొక్క ఆధిక్యతనిచ్చావు. మూడు వేల మందిని మాట చేత మార్చగల శక్తినిచ్చావు. ఈరోజు మేము కూడా ప్రభువా ఏదో మాది కాదులే, మాకెందుకులే, మేము తట్టుకోలేకపోతున్నాం బాధలు, తట్టుకోలేకపోతున్నాం శ్రమలు అనకుండా సేవకుడు వెనక నిలబడే భాగ్యాన్ని మాకు దయచేయండి.
Yes. Hallelujah. Yes.
సేవకుడికి వెన్నుముకలా మేము నిలబడే భాగ్యాన్ని దయచేయండి.
Hallelujah. Amen.
మాట ద్వారా, ప్రార్థన ద్వారా ఏం కాదులే మన దేవుడు ఉన్నాడని ధైర్యాన్ని చెప్పే రీతిగా, భయపడి మేము భయపడి వాళ్ళని భయపడేలాగా అయ్యా మేము ఉండకూడదయ్యా.
Yes. Hallelujah.
అయ్యా సేవక వెన్నుముకలా మేము ఉండాలి.
Yes.
ఈ సహకారుల పేర్లు జీవగ్రంథంలో రాయబడిద్దని వాక్యం సెలవిస్తూ ఉందయ్యా.
Yes, yeah.
మేము సహకారులుగా ఉన్నామా సేవకి, పరిచారకి, అయ్యా మందిరానికి, అయ్యా మేము ఉన్నామా లేదా?
Yes, Daddy.
అయ్యా అట్టి రీతిగా మమ్మల్ని మార్చుకో.
Yes.
మాతో నువ్వు అందరు గుండెల మీద చేసిన యేసయ్యా, నువ్వు నాతో మాట్లాడావని నేను నమ్ముతున్నానయ్యా.
Amen. Yes,
ఈ రోజు నుంచి నేను సేవకుడి పక్షాన్ని నిలబడతా.
yes.
నా నాది, నా కుటుంబం, నా వాళ్ళు, నాది అని కాకుండా నా కోసం ఇన్ని రోజులు నువ్వు నిలబడ్డావు, నీ కోసం ఇక్కడి నుంచి నేను నిలబడతా. అట్టి కృపను మాకు దయచేయండి.
అట్టి భాగ్యాన్ని ఆరోగ్యంగా ప్రతి ఒక్కరికి స్వస్థత విడుదల కలుగునుగాక.
Amen.
యాక్సిడెంట్లు, అకాల మరణాలు ఆగిపోవునుగాక. వివాహాల కోసం ఎదురు చూస్తున్న శుభకార్యాలు యేసు నామములో జరుగునుగాక.
Amen.
ముయ్యబడిన ప్రతి గర్భము తెరవబడునుగాక.
Amen.
అయ విడిపోయిన కుటుంబాల గొప్ప అద్భుతము జరుగునుగాక.
Amen.
మారని మనుషుల హృదయాలు మార్చబడునుగాక. అయ్యా మీరే కృప చూపించి సహాయం అనుగ్రహించమని ఏకీభించిన ప్రతి ఒక్కరి కుటుంబాన్ని నీచే సమర్పించుకుంటూ ఈ ప్రార్థన మనల్ని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటూ పొంది ఉన్నాము తండ్రి.
Amen.
మన తండ్రి అయిన దేవుడి ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్ముడి కనున సహవాసం, సహాయం సంబంధం చేరువచ్చిన ప్రతి ఒక్కరికి నేను చేసిన ప్రార్థన, చెప్పబడిన వాక్యానికి ఏకీభించిన ప్రతి కుటుంబానికి, గ్రామానికి సదాకాలము తోడు నడిపించి కాచి కాపాడును గాక.
Amen. Amen.
Amen, amen.
Hallelujah.